హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే నేను మీకు చూపించబోతున్నది nuvvula laddu లేదా నువ్వుల చెక్కి అనమాట. హెల్త్కి చాలా మంచిదండి. ఒక గ్లాస్ పాలు తాగే కన్నా ఈ నువ్వులుండ ఒక్కటి తింటే అంత బలం అనమాట. తప్పకుండా చేసుకుని తినవలసిన రెసిపీ అనమాట. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎముకలు దృఢంగా ఉంటాయి అన్నమాట. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్, వేరే వాళ్ళకి షేర్ అవుతుందన్నమాట. వేరే వాళ్ళకి కూడా వీడియో వెళ్తుంది మీరు లైక్ చేయటం వల్ల. సో నేను ఇక్కడ త్రీ కప్స్ దాకా నువ్వులను అయితే తీసుకుంటున్నాను. నువ్వుల్లో రెండు రకాల నువ్వులు అయితే ఉంటాయి, ఒకటి బ్లాక్గా ఒకటి వైట్గా అయితే ఉంటాయి అన్నమాట. సో ఈ రెండిట్లో ఏవైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే తెల్ల నువ్వులను అయితే తీసుకున్నాను మూడు కప్పుల దాకా. వీటిలో రాళ్ళు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీటిని నీట్గా క్లీన్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకుని చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ క్లీన్గా కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మరొక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుని నేను ఇక్కడ ఒక కప్పు దాకా బెల్లం వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ దాకా వాటర్ని అయితే వేసుకుని ఈ బెల్లం అంతా నీట్గా కరిగించుకోవాలన్నమాట. దీనిలో ఎక్కువగా రాళ్ళు ఉంటాయి కాబట్టి దీన్ని కూడా వడగట్టుకుని అయితే తీసుకుంటానండి. తప్పకుండా ఇవి మనము ఇలా చేసామంటే దీనిలో రాళ్ళు అనేవి ఉండకుండా ఉంటాయి. మనం తినేటప్పుడు పంటికి రాళ్ళు తగులుతూ ఉంటాయండి వీటిని వడబోయకుండా ఉంటే కనుక. నేను ఇక్కడ వడబోసి ఇక్కడ నేను మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదంతా చక్కగా పాకం వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. చూడండి, పాకం వచ్చేటప్పుడు ఇలా నొరగలాగా వస్తుందన్నమాట. సో పాకం అయితే రావటం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. దీన్ని ఒక గిన్నెలోకి వాటర్ పోసుకుని మధ్య మధ్యలో పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం అనేది ముదురు పాకం రావాలండి. చూడండి, నేను ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను. ఈ ఉండ తీసుకుంటే చేతికి రావాలన్నమాట. ఇంకా పాకం రాలేదండి. మరొక రెండు నిమిషాలు అయితే చూసి మరొకసారి అయితే చెక్ చేసుకుందాము. సో ఇదంతా చక్కగా ఈ నురగంతా కొంచెం తగ్గిపోవాలన్నమాట పాకం. చూడండి, ఇందాక కన్నా ఇప్పుడు కొంచెం నురగ బాగా తగ్గిపోయింది. ఇప్పుడైతే ఒకసారి నేను పాకం వచ్చిందా లేదా అని వాటర్లో ఇలా వేసుకుని చెక్ చేస్తున్నాను. ఇలా చూస్తే చక్కగా చేతికి రావాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. సో ఈ విధంగా వస్తే పాకం కరెక్ట్గా కుదిరినట్టు. సో ఇప్పుడైతే మనము డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులను అయితే డైరెక్ట్లీ దీంట్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఒక వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్నైనా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే యాడ్ చేయటం లేదు, ఫ్లేవర్ బాగుండాలి అని అనుకుంటే కనుక తప్పనిసరిగా అయితే వేసుకోండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక్కసారి ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. ఇది చేసేటప్పుడు ఎప్పుడైనా వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ఇది ఆరిపోయిందంటే గట్టిగా అయిపోతుందన్నమాట. సో ఇక్కడ నేను సగం తీసుకుని అయితే దీని మీద ఇక్కడ మనం కూరగాయల బోర్డు ఉంటుంది కదండి, చెక్ బోర్డు, దాన్ని అయితే తీసుకుని ఇలా దీని మీద అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా సగం వేసుకుని చపాతీల కర్ర ఉంటుంది కదండి, దానికైతే నేను కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నువ్వుల చెక్కీ కోసం నేను ఇలా అయితే దీన్ని ఇలా సమాంతరంగా ఈ విధంగా అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఇలా అనుకోవడం వల్ల చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట, ఈక్వల్గా వస్తుందన్నమాట. ఇది వేడి మీద ఉన్నప్పుడే ఒక చాకుతోటి చక్కగా కట్ చేసుకోవాలి. త్వరగా ఇది గట్టిపడిపోతుందండి, ఇప్పటికే చాలా గట్టిపడిపోయిందనమాట. సో ఇలా మనం చక్కగా చాకుతోటి ఇలా కనీసం గుర్తులాగైనా పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా పెట్టుకుని లడ్డూలాగా చుట్టుకుంటున్నాను నువ్వుల లడ్డూలు. చూసారు కదా, చక్కగా ఈ విధంగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఎన్నైనా సరే ఒక్కరే చక్కగా ప్రిపేర్ చేసుకుని హెల్తీగా తినేసేయచ్చండి. ఒక్క గ్లాస్ పాలు తాగే కన్నా ఈ nuvvula laddu ఒక్కటి తింటే అంత బలం అండి. చాలా చాలా బెస్ట్ అన్నమాట. ఇవి మాత్రం పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ కంపల్సరీగా చేసుకుని తినాల్సిన రెసిపీ. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.